ముదురు బీరకాయ అయితే చెక్కు మొత్తం తీసేసుకోవాలండి బీరకాయకి. సో మా మమ్మీ చూపించిన విధంగా తీసుకోవాలి. చెక్కు తీసేసుకున్న తర్వాత అది క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసేసుకున్నాక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకునే ముందు ఒకసారి బీరకాయ చేదుగుందా తీయగుందా చూసుకోవాలి.
బీరకాయ ముక్కలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలండి.
సో అలా కట్ చేసేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకున్నాను, మీడియం సైజ్ ఉల్లిపాయ, అది కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. బీరకాయ మన హెల్త్కి చాలా మంచిదండి, మన కళ్ళుకి మంచివి, వెయిట్ లాస్ అవుతుంది, ప్లస్ లివర్ ఫంక్షన్ కూడా మంచిగా చేస్తుంది. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాము.
ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత
అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నట్టయితే please subscribe to my channel, subscribe చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you. So అలా ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర అండ్ పసుపు.